Welcome to MV News. ఒక గ్రామం, రెండు పంచాయతీలు, ఇద్దరు సర్పంచులు, ఇద్దరు సెక్రటరీలు, కానీ అభివృద్ధికి పూర్తిగా దూరంగా ఉన్న ఆ గ్రామం వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం మల్లవరం గ్రామ పంచాయతీ శివారు గ్రామం అయిన నగరం గ్రామం గురించి సగభాగం మల్లవరం పంచాయతీలోకి, ఇంకో సగభాగం వజ్రగడ పంచాయతీ పరిధిలో ఉన్నాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గ్రామంలో ప్రజలు కనీస అవసరాలైన మంచినీటి సౌకర్యం కానీ, వీధి లైట్లు కానీ ఏమీ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. గ్రామంలో ప్రజలకు కనీస అవసరాలు తీర్చడంలో రెండు పంచాయతీల అధికారులు, నాయకులు పూర్తిగా విఫలమయ్యారని గ్రామస్తులు ఆగ్రహంతో గొగ్గోలు పెడుతున్నారు. ఈ గ్రామంలో రెండు వాటర్ ట్యాంకులు ఉన్నాయి. కానీ ఇళ్లకు మంచినీటి పైపులు వేశారు. కానీ ఆ పైపుల ద్వారా నీళ్లే రావు. ట్యాంకులు కనీసం క్లోరేషన్ కానీ, బ్లీచింగ్ కానీ, శుభ్రత కానీ చేయరు. ఒక్క విషయంలో చెప్పాలంటే ఆ గ్రామంలో అసలు అధికారులే రారు. నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం శివారు గ్రామమైన నగరం గ్రామ అభివృద్ధికి పూర్తిగా కనుమరుగైపోయింది. నగరం గ్రామంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మంచినీరు లేక కిలోమీటర్లు నడిచి బావిలో నీళ్లు తేవడం విస్మయానికి గురిచేస్తుంది.
నాకు
మహిళలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
ట్యాంకుకి నీరు ఎక్కిచ్చే
కనీసం రోడ్డు పక్కన కాలువలు కూడా పూడిక తీయకపోవడం, వర్షం నీరు పడినా ఆ రోడ్డు మీదే నీరు ప్రవహించాలే తప్ప కనీసం డ్రైనేజీ సౌకర్యం లేకపోవడం శోచనీయం. అంతేకాక చెత్త పేరుకుపోయి వ్యర్థ వాసనలు రావడంతో విష జ్వరాలతో వస్తున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. నర్సీపట్నం నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఊరు కావడంతో రెండు పంచాయతీల్లోనూ 500 జనాభా ఉన్న నగరం శివారు ప్రాంతం కావడంతో ఏ నాయకుడు కానీ ఏ అధికారి కానీ అటు కన్నెత్తి చూడకపోవడం శోచనీయం. కనీసం పంచాయతీ సిబ్బంది అయినా దృష్టి సారిస్తే పారిశుద్ధ్యం కాస్త మెరుగుపడుతుందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మంచినీటి సౌకర్యం నగరం గ్రామానికి కల్పించాలని రెండు పంచాయతీల అధికారులు, మండల అధికారులు వేడుకుంటున్నామని, లేని ఎడల గ్రామ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని గ్రామస్తులు హెచ్చరిస్తున్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News. మీ ఆధార్ నందు కరెక్షన్ కొరకు, ఫోన్ నెంబర్ యాడింగ్ కొరకు, పాన్ కార్డుల కొరకు, పాస్పోర్ట్ కొరకు, మరి ఇతర అన్ని వివరాల కొరకు, ఆన్లైన్ అప్లికేషన్ కొరకు బుజ్జి మీ సేవా సెంటర్ నందు సంప్రదించండి. Please call 9666776555.
ఏంటంటే బావా.
అందుకే మగవాళ్ళు ఉంటారండి, ఏ పోలు ఎట్టుకెళ్తారు ఆడోళ్ళు. ఆ పోమని బాబాయ్ అంటున్నారు గెట్లో.
అందరికీ నమస్కారం అండి. మాది మాకవరపాలెం మండలం, నగరం గ్రామం, మల్లవరం పంచాయతీ. అలాగే ఈ ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి. మాకు వాటర్ సమస్య ఉంది, డ్రైనేజీ సమస్య ఉంది, అలాగే క్లీనింగ్ కూడా పర్పస్ చాలా అస్సలు బాగోలేదు. ఈ నగరం గ్రామం శివారి గ్రామం అవడం వల్ల, వజ్రగడకి మల్లవరానికి శివారి గ్రామం అవడం వల్ల, పంచాయతీలు వేరు వేరు ఉండడం వల్ల ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఈ సమస్యలన్నీ మాకు తెలుస్తారు అలాగని చెప్పేసి ఎన్నోసార్లు నాయకులకి మేము తెలియపరచడం జరిగింది. అలాగే సెక్రటరీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎండిఓ గారికి ఆల్రెడీ వాటర్ సమస్య గురించి మేము తెలియపరిచాం. ఎవరు కూడా స్పందించలేదు. ఈ ఊర్లో 2 ట్యాంకులు ఉన్నాయి. 2 ట్యాంకులు కూడా వాటర్ సప్లై రావట్లేదు. ఇలాంటి జనాలకి ఏ రోజు కూడా ఇబ్బంది లేకుండా ఉండవలసిన రోజుల్లో కూడా వాటర్కి ఇబ్బంది పడుతున్నారంటే ఒకసారి గవర్నమెంట్ ఆలోచించవలసిన విషయం అండి. ఎందుకంటే ఇలాంటి రోజుల్లో వాటర్ దొరక్క జనాలు చనిపోవడం, అనారోగ్యం పాలవడం అనేది విషయం తెలిస్తే జనాలు చాలా నవ్వుకుంటారు. ఈ విషయాలన్నీ కూడా నాయకుల వరకు తీసుకెళ్ళి మాకు ఈ గవర్నమెంట్ నుంచి సహాయం అందించేలా చేస్తారని మీడియా వారికి మరీ మరీ తెలియపరచుకుంటున్నాం.
వాటర్ ఎంత దూరం వెళ్తున్నారు?
ఇంటికి వాటర్ రాకపోవడం వల్ల ఇంటింటికి ట్యాప్ వేసారండి. అవి ఎప్పుడో గత 10 ఏళ్ళ కిందట వేసి ఉంటారు. అవి వాటర్ సప్లై రావట్లేదు. ఇప్పుడు ఆ వాటర్ సప్లై రాకపోవడం వల్ల ఒక 600 మీటర్ల వరకు నడిచి వెళ్ళి ఆడవాళ్ళు అయినా సరే, ముసలి వాళ్ళు అయినా సరే, అలాగే పక్కింటి వాళ్ళు ఎవరు సాయం చేయరు ఈ రోజుల్లో. ఆ 600 మీటర్ల దూరం నడుచుకొని వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చి ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఆ వాటర్ సమస్య తేవాలి అలాగని చెప్పేసి ఆల్రెడీ ఎండిఓ గారికి లెటర్ పెట్టామండి. ఆల్రెడీ మీడియా వారు చెక్ చేశారు. వాటర్ ట్యాంక్లోని మొత్తం చెత్త, స్లాబ్ ఇరిగిపోయి ముక్కలు అవి ఉన్నాయి. అలాంటి వాటర్ తాగడం వల్ల జనాలు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి ఆలోచించండి. RWS ప్రాజెక్టులో మాకు ఒక వాటర్ ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్లోకి 8 నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ ఈ రోజుకి కూడా పైప్ అయితే వేసారు కానీ వాటర్ ట్యాంకులకి వాటర్ రావడానికి ఈ రోజుకి వచ్చి ఒక చుక్క వాటర్ కూడా పడలేదు. అందులోని బిల్లులు చేయించుకొని వాళ్ళు అమౌంట్ తీసుకొని వెళ్ళిపోయారు. మరి ప్రజల సమస్యలు మాత్రం తీర్చలేదు. ప్రజల సమస్య అయితే మాత్రం తీర్చలేదు. ఒకసారి మీరు అందరూ కూడా దృష్టి పెట్టవలసిందిగా మేము కోరుచున్నాం. అలాగే మీడియా వారికి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మా ఊర్లో ఏ సమస్య లేకుండా ఈ విషయం అందరికీ పెద్ద నాయకులు అందరి దగ్గరికి వెళ్ళేలా చేసి ఈ ఊరు సమస్యలు అందరికీ లేకుండా తెలియజేస్తారని మరి మరి కోరుచున్నాం.
నగరం మాకు మంచినీళ్ళ సమస్య చాలా ఎక్కువగా ఉందండి. మేము 600 కిలోమీటర్ల వరకు వెళ్ళి నీళ్ళు మోసుకోవాల్సి వస్తుంది. ఆడవాళ్ళు అందరం కూడా ఉదయం సాయంత్రం వెళ్ళి డొక్కుతో తోడుకొని మోయాల్సి వస్తుంది బిందెలతోటి. మాకు కుళాయి సమస్య ఉందండి. కుళాయిలు వేయలేదు, ఎప్పుడో వేసారు, అవన్నీ కవ్వడిపోయాయి. వాటర్ ట్యాంక్ క్లియర్ లేదండి. అందులోని వాటర్ మాకు సరిగా అందట్లేదు. కాలువలు ఎక్కడ పడితే అక్కడే చెత్తగా ఉన్నాయండి. అట్లా క్లీన్నెస్ చేయించలేదండి. దోమలు కూడా వేస్తున్నాయి, చిన్నపిల్లలు చాలా. ఇప్పటికన్నా సరే పట్టించుకుంటారని, మా సమస్యను అర్థం చేసుకుంటారని మేము కోరుకుంటున్నాము.
మీరు మంచినీళ్ళకి ఎంత దూరం వెళ్తున్నారమ్మా? ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు? మరి మంచినీళ్ళు లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా.
4-5 కిలోమీటర్లు.
600 కిలోమీటర్లు నడిచి వెళ్ళి, మీటర్లు నడిచి వెళ్ళి తెచ్చుకుంటున్నామండి డొక్కుతో తోడుకొని.
4-5 కిలోమీటర్లు
అక్కడ ఏముందమ్మా?
మియ్యి ఉందండి, బాగుంది.
మీ ఊరు మొత్తానికి అక్కడికి వెళ్ళాలమ్మా?
అక్కడ
అక్కడికే వెళ్ళాలండి.
మొత్తం అందరూ అక్కడికే వెళ్ళాలండి.
అక్కడ 3 మొల్లోతు నీరు కూడా వచ్చేస్తుందండి. అక్కడ దిగి వెళ్ళి తెచ్చుకుంటున్నామండి నీళ్ళు.
మీరు ఇది అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లారమ్మా గతంలోని?
చెప్పామండి.
తీసుకెళ్ళామండి, కానీ పట్టించుకోలేదండి ఎవరో కూడా ప్రభుత్వం.
చాలాసార్లే చెప్పడం జరిగిందండి, కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు దాన్ని.
కాలువలు కూడా అలాగ ఉన్నాయండి. చెత్తకి ఎలా అంటే అలా నీరు వాటర్ అది పోలేదండి.
ఆ గడ్డ కూడా ఫుల్గా వచ్చేస్తుందండి తెచ్చుకోవడానికి
ఎటు
అవి ఎటు నుంచి ఏ
కూడా.
నుంచి కూడా పట్టించుకోవట్లేదండి.
నీరసాలు వస్తాయి కూడా భయం వేస్తుందండి. అవి
ఈ నూతి నీళ్ళు తోడుకోవాల్సి వస్తుంది, అక్కడే తోడుకోవాల్సి వస్తుంది. వాటర్ ఈ కాలువలు కూడా నీట్గా లేవండి.
గడ్డ కూడా ఫుల్గా వచ్చేస్తే నీళ్ళు తెచ్చుకోవడానికి అవుతలేదు.
మరి పైప్ లైన్లు ఉన్నాయంటున్నారు కదా,
పైప్ లైన్లు ఉన్నా సరే మాకు ట్యాంక్ కలెక్షన్ లేదండి.
పైప్ లైన్లు వేసి ట్యాంక్ నుంచి కలెక్షన్ ఇవ్వకుండా.
ట్యాంక్ కూడా నీట్గా ఉండదండి. పిల్లలు కూడా అదే వాటర్ తాగితే వాళ్ళ హెల్త్ కేర్ ఏమవ్వాలి?
వారానికి ఒకసారి కూడా చెత్త కూడా పట్టుకెళ్ళడం లేదండి. ఎక్కడ పడితే అక్కడ చెత్త కూడా అలాగే ఉంటుందండి.
మొల్ల లోతు నీరు వచ్చేస్తుందండి అక్కడి నుంచి. ఆడోళ్ళు అంత లోతులోకి వెళ్ళి గడ్డలోకి వెళ్ళి తెచ్చుకుంటున్నామండి నీళ్ళు.
వర్షం పడినా సరే తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ గడ్డలోంచి వెళ్ళే తెచ్చుకోవాలి మేము అందరం.
ఇబ్బంది అయిపోతుంది.
మగవాళ్ళు బండ్ల మీద వెళ్ళి బాటిల్తో పట్టుకు రావడం అలా ఎంతకాలం అంతా అవుతామండి మేము. పిల్లల గురించి మేము ఆలోచించాలి కదా, వాళ్ళ కేర్నెస్ గురించి అన్నా.
మగవాళ్ళు.
నా పేరు ప్రకాష్. మాకూరపల్లి మండలం మల్లవరం శివారు నగరం గ్రామం మాది. మా ఊరు చాలా చిన్న గ్రామం అండి. సగం మల్లవరం మీద సగం వజ్రగడ మీద ఉండడం వల్ల మా ఊరు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. శానిటేషన్ లేదు, వాటర్ లేదు, కనీసం డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆ డ్రైనేజ్ క్లియర్ చేయకపోవడం వల్ల చిన్నపిల్లలు దోమలు కుట్టి మలేరియా, డెంగ్యూ లాంటి జ్వరాలు కూడా వస్తున్నాయి. కావున మా రెండు పంచాయతీలు కలిపి ఒక పంచాయతీ చేసి, ఒక పంచాయతీ అయినా చేయాలి, లేదంటే ఒక పంచాయతీ మీద పెట్టాలని మా నగరం తరపు నుంచి, మా ప్రజల తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. దీనిపై అధికారులు స్పందించి మా ఈ పంచాయతీని ఒక పంచాయతీ మీద పెట్టాలని మరీ మరీ కోరుతున్నాం. రెండు పంచాయతీలు కావడం వల్ల అభివృద్ధి నోచుకోలేదండి. ఎందుకంటే సగం మల్లవరం మీద సగం వజ్రగడ మీద ఉండడం వల్ల వాళ్ళు చేస్తారని వీళ్ళు చేస్తారని వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. కేవలం ఓట్లు ఎలక్షన్ ముందు మాత్రం వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని హామీలు ఇస్తున్నారు తప్పితే కానీ ఎటువంటి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరు పట్టించుకునే దాఖలాలు లేవు. కావున మాకు ఈ పంచాయతీ మీద గ్రిప్ ఉండాలంటే మొత్తం 500 ఓట్లు ఒక పంచాయతీ మీద చేసి, ఒక పంచాయతీ మీద తోసి, ఒక పంచాయతీ మీద ఉండి అట్లీస్ట్ మేము ఒక వైస్ ప్రెసిడెంట్ అన్న పోటీ చేసి మా ఊరిని అభివృద్ధి చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
లేదనుకుంటే ఆబ్జెక్ట్ మాకు రాజకీయ ఒత్తిడి తప్ప ఏ అభివృద్ధి కూడా ఎటువంటి సమస్య కూడా లేదు సార్ మాకు. అందువల్ల ఒక పంచాయతీ చేస్తారని చూస్తున్నాం. ఏదైనా ఇదైనా ఏదైనా ఒక పంచాయతీ చేస్తారని మాకు అభివృద్ధి చేస్తారని మేము ఇంత గట్టిగా పోరాడేది.
అలా
ఈ గతంలో ఏంటంటే ఏదైనా పల్లెలోనే అభివృద్ధి అవే కానీ మాకు ఈ ఇంత టౌన్ దగ్గర ఉండి కూడా మాకు ఏమి అసలు మంచినీళ్ళు కానీ ఒక డ్రైనేజీ కానీ అసలు ఏ అవసరం కూడా ఓకే. గతంలో ఒక ఏమన్నా వచ్చిన ఉన్నా ఇప్పుడైతే గమ్యాల సిమెంట్ పరిచిన దాఖలా లేవు ఈ పంచాయతీలు వచ్చిన తర్వాత అసలు. మరి అందువల్ల ఇదే పరిస్థితి ఉంటుందని ఎప్పుడు కూడా మా తాతల కాంచి పాడుకు వస్తున్నాం మేము.
ఇలాగైతే అలా
మా తాతల కాంచి మా నాన్నలు పడ్డారు, తర్వాత మేము పడ్డాం.
ఇదే కొనసాగితే మేము ఎలక్షన్ బాయ్కాట్ చేసి ఏ పార్టీకి ఓటు వేసుకోలేదని చెప్పరా.
ఇంక ఇది ఇంకా మా అబ్బాయిలు కూడా పడే పరిస్థితిలో మరి ఇంకెంత అభివృద్ధిలోను కూడా ఇలా అయితే మేము కష్టాలు పడలామని మేము
భవిష్యత్తులో ఏం చేయదలుచుకున్నావు?
భవిష్యత్తులో బాయ్కట్ చేద్దాం చూస్తున్నాం సార్.
దేని బాయ్కట్ చేస్తావు?
మీ ఎలక్షన్కి, మమ్మల్ని పంచాయతీ ఎలక్షన్కి ఎందుకంటే మా దగ్గర రాకండి, మీ ఎటు కూడా మాకు అభివృద్ధి లేదు కాబట్టి అటు ఇటు కూడా చేయకంట మేము ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాం సార్. అలా అని చెప్పి ఆపేద్దాం అనుకుంటున్నాం.
ఎలక్షన్ ఓటు వేయకుండా.
మాకు నేను మరి ఎందుకంటే.